హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చిట్టి చిట్టి గులాబీ పువ్వులు లాంటి పిండి వడియాలు అయితే చూపిస్తానండి. పిండి వడియాలంటే మనం బియ్యం పిండితో పెట్టుకుంటాము. బియ్యం పిండి అవసరం లేకుండా మనం రేషన్ బియ్యంతో ఈ పిండి వడియాలు అయితే పెట్టుకుంటామన్నమాట. అలా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతాయండి, అంత గుల్లగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఈ పిండి వడియాల్ని మనం పప్పు, సాంబార్, రసంలోకి కాంబినేషన్గా కాకుండా స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టేవచ్చండి. పైన కొంచెం కారం చల్లి చాట్ మసాలా కానీ చల్లుకుని స్నాక్స్ పెట్టించామంటే అసలు మొత్తం బాక్స్ అంతా ఖాళీ చేసుకొస్తారనమాట. అంత టేస్టీగా అంత బాగుంటాయండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. ఈ పిండి వడియాలని స్టోర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఒక చిన్న డబ్బా ఉంటే చాలు, సంవత్సరానికి సరిపడేంత పిండి వడియాలని మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సంవత్సరం అయినా 2 సంవత్సరాలైనా కూడా ఏమీ పాడవకుండా ఉంటాయండి. ఇప్పుడు మనం ఈ పిండి వడియాలని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్తో రేషన్ బియ్యం అయితే తీసుకోవాలి. రేషన్ బియ్యం అయితేనే మనకి ఈ పిండి వడియాలు చక్కగా వస్తాయన్నమాట. ఈ రేషన్ బియ్యంలో వాటర్ వేసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. 2 నుంచి 3 సార్లు అయినా శుభ్రంగా కడుక్కోవాలండి. బియ్యం ఇలా ఎక్కువ సార్లు కడుక్కోవటం వల్ల మనం పిండి వడియాలు పెట్టుకున్న తర్వాత ఫ్రై చేసుకుంటే మనకి తెల్లగా మల్లె పువ్వుల్లాగా అయితే వస్తాయండి పిండి వడియాలు. ఈ బియ్యం శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి బియ్యంలోకి సరిపడినంత వాటర్ వేసుకొని మూత పెట్టుకొని నైట్ అంతా నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాసు సగ్గుబియ్యం తీసుకోవాలి. పెద్ద సైజులో ఉన్న సగ్గుబియ్యం తీసుకోవాలండి. మరీ చిన్నగా ఉండే సగ్గుబియ్యం కంటే ఇలా పెద్ద సైజులో ఉన్న సగ్గుబియ్యం అయితే మనకి ఈ పిండి వడియాలు చక్కగా వస్తాయన్నమాట. ఈ సగ్గుబియ్యం కూడా వాటర్ వేసుకుని ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత ఆ నీళ్ళన్నీ వంపేసి మనం ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం పావు గ్లాస్ తీసుకున్నాం కదండి, అర గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా కరెక్ట్గా కొలతలతో చేసుకుంటే మనకి ఈ పిండి వడియాలు చక్కగా వస్తాయండి. హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోతాయి నీళ్ళు. మనం 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాం అనుకో, అర గ్లాస్ సగ్గుబియ్యం వేసుకోవాలి. మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి పావు గ్లాస్ సగ్గుబియ్యం అయితే వేసుకున్నాము. ఈ సగ్గుబియ్యము బియ్యము కూడా నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నైట్ అంతా నానబెట్టుకుంటే మనకి చక్కగా నానిపోతాయి అన్నమాట. చూడండి, మనం ఉదయం మూత తీసుకుని చూస్తే కనుక సగ్గుబియ్యం చక్కగా నానిపోని మనం అర గ్లాసు నీళ్ళు వేసాము. ఆ నీళ్ళన్నీ పీల్చుకుని సగ్గుబియ్యం మెత్తగా నానిపోయినాయి అన్నమాట. ఇలా బాగా నానిపోవాలండి. అప్పుడే మనకి పలుకులు లేకుండా సగ్గుబియ్యం మెత్తగా మిక్సీలో వేసుకుంటే నలిగిపోతాయి అన్నమాట.
ఇప్పుడు రాత్రి నానబెట్టుకున్న బియ్యం కూడా ఒక 2 సార్లు నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. రాత్రంతా నానబెట్టుకుంటాం కాబట్టి ఆ నీళ్ళన్నీ పులిసిపోయి బియ్యం కూడా పులుపు వాసన వస్తాయన్నమాట. ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కుంటే ఆ స్మెల్ అంతా పోతుంది. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకోవాలి. ఆ మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న బియ్యం మొత్తం యాడ్ చేసుకోవాలి. అసలు వాటర్ లేకుండా బియ్యం ఒకటే తీసుకోవాలండి. ఈ బియ్యంలోకి ఒక పెద్ద అంగుళం ముక్కంత అల్లం తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని కడగాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా అలానే వేసేసుకోవచ్చు అనమాట. ఇందులో వాటర్ కూడా ఏమీ ఉండదండి. ఈ బియ్యం సగ్గుబియ్యం వేసిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి బియ్యం కానీ సగ్గుబియ్యం కానీ ఎక్కడ రవ్వ పలుకు అనేది తగలకూడదండి. మెత్తగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి పిండి వడియాలు చక్కగా వస్తాయి. ఎక్కడైనా సగ్గుబియ్యం పలుకు ఉంటే కనుక ఫ్రై అయిన తర్వాత మనం తింటూ ఉంటే ఆ రవ్వ తగులుతూ ఉంటుందండి, అవి సాగుతూ ఉంటాయి అన్నమాట, గుల్లగా రాకుండా ఉంటాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పిండిని పక్కన పెట్టుకొని అడుగు దలసరిగా ఉన్న ఒక గిన్నె తీసుకోవాలండి. ఆ గిన్నెలోకి ఏ గ్లాస్తో అయితే మనం రేషన్ బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసులు నీళ్ళని తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పుని తక్కువగానే వేసుకోండి. పిండి వడియాల్లో ఉప్పు మరీ ఎక్కువ అయిపోయినా కూడా తినేటప్పుడు మనకి ఉప్పు ఉప్పుగా అనిపిస్తాయి అన్నమాట. కొంచెం పిండి వడియాల్లో కొంచెం ఉప్పు తక్కువగానే వేసుకోవాలి. మనం ఇప్పుడు 4 గ్లాసులు నీళ్ళని పోసుకున్నాము. ఒక గ్లాస్ అయితే బియ్యంలో వేసుకుని మిక్సీ పట్టుకున్నాం. మొత్తం 5 గ్లాసులు అయితే ఈ పిండి వడియాలకి కరెక్ట్గా సరిపోతాయండి. ఈ వాటర్లో వేసిన ఉప్పు కరిగిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పును కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. వాటర్ సగం మరుగుతున్న టైంలో మనం మిక్సీ పట్టుకున్న పిండిని వేస్తూ గరిటతో కలుపుతూ తిప్పుకోవాలండి. గరిటతో తిప్పకుండా మనం అలాగే వేసేసిన పిండి ఉండలు కట్టేసి లోపల మనకి పిండి వడియాలు పెట్టుకునేటప్పుడు చాలా ఇబ్బంది పెడతాయి అన్నమాట. ఉండలు ఉండల కింద ఉండిపోయి అసలు మనం ఎక్కడా కూడా ఆపకుండా మనం కంటిన్యూస్గా అలా తిప్పుతూనే ఉండాలండి. మిక్సీ జార్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని అయితే యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు అయితే వేయొద్దండి. నేను ఇక్కడ పిండి వేసినప్పుడు మీరు ఒకటి గమనించారో లేదో, మరీ మరిగిపోయిన తర్వాత వాటర్ అందులో మనం పిండి వేయలేదు. హాఫ్ బాయిల్ అయిన తర్వాతే పిండి వేసుకోవాలి. అలా వేసుకుంటేనే మనకి పిండి ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. పిండి వేసిన తర్వాత ఒక 15 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కంటిన్యూస్గానే తిప్పుకోవాలి. అప్పుడే మనకి పిండి చక్కగా ఉడుకుతుందండి. లాస్ట్లో ఒక 5 మినిట్స్ ముందు కచ్చబచ్చగా దంచుకున్న పచ్చిమిర్చిని, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ పేస్టు అలాగే జీలకర్ర కూడా ముందుగానే నీళ్లు మరుగుతున్నప్పుడు వేసేసామంటే పిండి నల్లగా వచ్చేస్తుందండి. లాస్ట్ మినిట్లో ఒక 5 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసేసే ముందు వేసుకుంటే మనకి ఉడికించుకున్న పిండి రంగు మారకుండా ఉంటుంది. మనకి పిండి వడియాలు కూడా తెల్లగా ఉంటాయన్నమాట. ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరొక గిన్నెలోకి ఆ పిండిని తీసేసుకోవాలండి. అలా ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటం వల్ల మనకి త్వరగా ఇది చల్లారిపోతుందనమాట. ఈ పిండి వడియాలు మనం చల్లారిన తర్వాతే పెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పెట్టుకుంటే మనకి చెయ్యి కాలుతుందనమాట. మనం ఈ పిండి వడియాలని చేతితోనే పెట్టుకుంటాము. చూడండి, అడుగును కూడా ఎక్కడ మాడకుండా చక్కగా ఉడికింది పిండి అయితే. మనం చేయి తడి చేసుకుని ఆ గిన్నెకి ఉన్న పిండి అంతా కూడా తీసేసామంటే చెయ్యి కాలకుండా ఉంటుంది, ఆ పిండి ఎండిపోకుండా ఉంటుందన్నమాట. ఆ పిండిని కూడా వేస్ట్ చేయకుండా మనం పిండి వడియాలను అయితే పెట్టుకోవచ్చు. ఈ గిన్నెలో వేసిన ఈ పిండిని పైన పొర కట్టకుండా మధ్య మధ్యలో గరిటతో తిప్పుతూ ఉండాలండి. మనం మధ్య మధ్యలో పని చేసుకుంటూ దీన్ని గరిటతో తిప్పుతూ ఉంటే మనకి పైన పొర కట్టకుండా డ్రై అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా మనం చేతితో పెట్టుకునే వీలుగా మనకి చల్లారిపోవాలండి. అప్పుడే మనం పిండి వడియాలను పెట్టుకోవచ్చు. చేతితో పెట్టుకోవడమే కాకుండా ఇలా కవర్లో వేసి కూడా పెట్టుకోవచ్చు. మీ దగ్గర పాల ప్యాకెట్ ఉంటే పాల ప్యాకెట్లో కానీ ఇలా ఏ కవర్ ఉన్నా పర్వాలేదండి. ఇలా కవర్లో పిండి వేసుకుని ఇలా కూడా మనం ఈ పిండి వడియాలను పెట్టుకోవచ్చు. ఇలా కవర్లో వేసుకుని పెట్టుకోవడం వల్ల మనం చాలా త్వరగా కూడా పెట్టవచ్చు అనమాట. ఇలా పిండి అంతా వేసేసిన తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటే రబ్బర్నైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా ఏదైనా క్లిప్ ఉంటే క్లిప్తో అయినా కూడా ఇలా టైట్గా పెట్టామంటే మనకి మనం పిండి వడియాలను పెట్టుకునేటప్పుడు పిండి బయటికి రాకుండా ఉంటుందన్నమాట. క్లిప్ కానీ రబ్బర్ కానీ రెండూ లేకపోతే ఈ కవర్లో కొంచెం పిండి తక్కువగా వేసుకుని ఇలా కవర్ని ఇలా చుట్టూ తిప్పి కవర్ని టైట్గా పట్టుకుని పిండి బయటికి రాకుండా అలా కూడా మనం పిండి వడియాలు పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మనం ఒక సైడ్ హోల్ పెట్టుకోవాలండి. ఇలా చిన్నగానే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పిండి వడియాలు పెట్టుకోవడానికి ఒక కాటన్ క్లాత్ తీసుకుని తడిపి దానిపైన మనం పిండి వడియాలు పెట్టుకోవాలి. కాటన్ క్లాతే కాదండి, సిల్క్ చున్నీలు ఉంటాయి కదండి, ఆ చున్నీల మీద కూడా పెట్టుకున్నా కూడా మనకి ఈజీగానే ఈ పిండి వడియాలు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను పిండి వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను. చూడండి, మనం చిన్న చిన్న చిట్టి చిట్టి పునుకులు వేసుకుంటాం కదా, అలా చిన్న చిన్న పునుకులు మాదిరిగా మనం ఈ పిండి వడియాలను పెట్టుకోవాలి. మరీ పెద్ద పెద్దగా పెట్టుకోకూడదండి, చిన్న చిన్నగానే పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మనకి త్వరగా డ్రై అయిపోతాయి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు చక్కగా వేగుతాయి అన్నమాట. లోపలంతటికి కూడా వేగుతాయండి.
మరీ పెద్దగా పెట్టుకున్నామంటే మనకి లోపలికంట వేగకుండా పై పైనే వేగిపోయి లోపల గట్టిగా సాగుతున్నట్టుగా ఉంటాయన్నమాట. మనం ఈ పిండి వడియాల్ని చేతితో పెట్టే కంటే ఇలా కవర్తో పెడితేనే మనకి చాలా ఈజీ, అలాగే చాలా త్వరగా కూడా పెట్టేయచ్చు. మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది పిండి. ఒక కవర్లో వేసిచ్చి పిల్లల్ని పెట్టమన్నా కూడా చాలా సరదాగా పెడతారండి. పిల్లలు చాలా ఇష్టపడుతూ పెడతారనమాట పిండి వడియాల్ని. ఎంత పిండి ఉక్క పెట్టుకున్నా కూడా చాలా స్పీడ్గా పెట్టేసుకోవచ్చు. పిల్లల్ని పెట్టమన్నా కూడా చక్కగా పెట్టేస్తారు. ఇలా ఎంజాయ్ చేస్తూ ఈ పిండి వడియాలను అయితే చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. మనం ఈ పిండి వడియాల్లో అల్లం, పచ్చిమిర్చి వేసామండి. మీరు కావాలంటే ఉల్లిపాయ ముక్కలను కట్ చేసి వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. లాస్ట్ మినిట్లో పచ్చిమిర్చి, నువ్వులు వేసుకున్నాం కదండి, ఆ టైంలో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని మిక్స్ చేసేసుకుని పెట్టుకుంటే మనకి చక్కగా ఉల్లిపాయ ముక్కలతో సహా పిండి వడియాలు ఎండిపోతాయి అన్నమాట. ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకొకసారి అలా కూడా ట్రై చేద్దాము. ఇప్పుడు మనకి బాగా డ్రై అయిపోయినాయండి. డ్రై అయిపోయిన తర్వాత మనకి ఇలా తీస్తే ఈజీగానే వచ్చేస్తాయి అన్నమాట. ఎవరైనా కూడా ఈజీగా తీసేయచ్చండి. బాగా ఎండిపోయిన తర్వాతే తీసుకోవాలి. కొంచెం మెత్తగా ఉన్నా కూడా పిండి పిండిగా ఉండిపోతాయి అన్నమాట. ఇలా మనకి గుల్లల్లాగా ఎండిపోతాయండి. అప్పుడే మనం తీసుకోవాలి. మనకి ఇలా రాకపోతే కనుక క్లాత్ని వెనక్కి తిప్పి కొంచెం వాటర్ వేసుకుని మనం గరిటతో పెట్టే బియ్యం పిండి వడియాలని వెనకాల తడిపి ఎలా తీసుకుంటామో అదే మాదిరిగా నీళ్లు చల్లుకొని ఈ పిండి వడియాలను కూడా ఈజీగా తీసేసుకోవచ్చు అన్నమాట. ఇలా అన్నీ కూడా తీసేసుకొని ఒక పళ్ళెంలో వేసుకోవాలండి. పళ్ళెంలో వేసుకొని మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. ఎక్కడన్నా కొంచెం పచ్చి ఉన్నా బాగా ఎండిపోవాలన్నమాట. అలా బాగా ఎండిపోతేనే మనకి గలగలమంటూ సౌండ్ వచ్చిన తర్వాతే మనం స్టోర్ చేసుకోవాలి. అలా స్టోర్ చేసుకుంటేనే మనకి సంవత్సరం అయినా 2 సంవత్సరాలైనా నిల్వ ఉంటాయి. ఎక్కడైనా కొంచెం పచ్చి ఉన్నా మనకి లోపల ఎండకపోయినా మనం డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నా మనకి ఇవి పాడైపోతాయి అన్నమాట, బూజు పట్టేస్తాయి. అలా కాకుండా బాగా 2 రోజులు ఎండలో ఎండబెట్టిన తర్వాతే మనం ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఈ పిండి వడియాలని స్టోర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చిన్న గాజు సీసా ఉన్నా సరిపోతుంది మనకు, సంవత్సరం అంతా కూడా ఈ పిండి వడియాలు వచ్చేస్తాయి. అదే మనం గరిటతో పెట్టుకుని పలుచగా పెట్టుకునే పిండి వడియాలు అయితే పెద్ద పెద్ద డబ్బాలు కావాలి. కాకపోతే ఈ పిండి వడియాలకైతే చిన్న డబ్బా ఉన్నా సరిపోతుందండి. ఇలా మనం ఒక గాజు సీసాలో కానీ ఒక స్టీల్ డబ్బాలో కానీ వేసుకొని మనం తడి తగలకుండా స్టోర్ చేసుకుంటే ఈజీగా 2 సంవత్సరాలైనా కూడా మనకి పాడవకుండా ఉంటాయన్నమాట. మనం గాజు సీసాలో వేయగా మిగిలిన ఈ పిండి వడియాలని ఏం చేద్దాం చెప్పండి? మీకు తినాలనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు మనం ఈ పిండి వడియాలని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మీడియంలోకి పెట్టుకుని పిండి వడియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్లో వేయగానే పువ్వుల్లాగా పైకి తేలుతూ చక్కగా గులాబీ పువ్వుల్లాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకొకసారి వేసి చూపిస్తాను చూడండి. మళ్ళీ అలా పిండి వడియాలు వేయగానే చక్కగా వేగిపోతూ పైకి పువ్వుల్లాగా తేలిపోయినాయి అనమాట.
భలే ఉన్నాయండి సరదాగా చూడటానికి కాదండి, తినటానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో కానీ ఒక బాక్స్లో వేసుకుని మూత పెట్టుకున్నా కూడా మనకి మెత్తబడిపోకుండా ఉంటాయండి. అన్నీ కూడా ఇలా ఒకేసారి ఫ్రై చేసుకున్నామంటే అందరికీ సరిపోతాయి. పప్పు, సాంబార్, రసం ఎందులోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటాయండి. చూడండి ఎంతో గుల్లగా గులాబీ పువ్వుల్లాగా చక్కగా వచ్చినాయి. పదే పది సార్లు నేను గులాబీ పువ్వులు గులాబీ పువ్వులు అంటున్నాను అని అనుకోవచ్చు మీరు. కాకపోతే నిజంగా మనకి ఇవి గులాబీ పువ్వులు, చిట్టి చిట్టి గులాబీ పువ్వుల్లాగా ఉన్నాయండి ఈ పిండి వడియాలు. లోపలంతటికి కూడా బాగా వేగి చాలా గుల్లగా అయితే వచ్చినాయి. పిల్లలకి ఏదన్నా స్నాక్స్ పెట్టాలనిపించినప్పుడు ఇంట్లో ఏ స్నాక్స్ లేకపోతే ఈ పిండి వడియాలని ఫ్రై చేసి కొంచెం పైన ఉప్పు కారం చల్లి స్నాక్స్గా కూడా పెట్టినా కూడా చక్కగా తింటారండి. స్నాక్స్గానే కాదండి, టీ టైంలో కూడా తినటానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మనం బయట నుంచి కొని తెచ్చుకునే స్నాక్స్ కంటే అప్పుడప్పుడు ఇంట్లో కూడా ఇలాంటి స్నాక్స్ పెట్టినా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. చూసారు కదండి ఈ పిండి వడియాల రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.